హైదరాబాదులో కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అయింది. ఖర్గే గారు వచ్చింది. అరే, యుద్ధం చేసేది సరిగ్గా చేయక ఆక్యుపైడ్ కాశ్మీరు తీసుకోలేదు, చేయలేదు దాని మీద అని కొంచెమైనా అంటే బాధ అనిపిస్తుంది. కానీ అంత పెద్ద మనిషి అవగాహన లేకుండా మాట్లాడాడు. ఇది జరిగింది ఆ కాశ్మీరు, ఆక్యుపైడ్ కాశ్మీర్ జరిగింది ఎప్పుడు? నెహ్రూ గారు ఉన్న హయాంలో. అంత ఆలోచన లేకుండా మేము వచ్చి 14 10 ఏళ్ళు, అరే మోదీ గారు మొన్న పహల్గాంలో 42 మంది చచ్చిపోతే ఒక్క రోజుల ఆర్డర్ ఇచ్చి 25 నిమిషాల్లో 7 వాళ్ళ యొక్క ఉగ్రవాద కేంద్రాలు సర్వనాశనం, టెర్రరిస్టులు 7 క్యాంప్స్. అది ఎంత ప్రపంచానికి పోయింది. తర్వాత ఆల్ పార్టీ లీడర్లను ఇంక్లూడింగ్ మన MIM MP Asaduddin Owaisi plus Congress leaders అన్నీ ఒక 6-7 గ్రూపులు కమ్యూనిస్టులను అందరిని పిలిచి గ్రూపులు చేసి మొత్తం అన్ని దేశాలకు పంపించారు. ఏం జరిగింది పహల్గాం తర్వాత ఈ యుద్ధము, ఆపరేషన్ సింధు అనేది అందరికీ చెప్పొచ్చు. ప్రపంచంలో తెలిసింది ఉగ్రవాదము పెంచే దేశం ఏదా అంటే మనం వెనకంటే చెప్తే వాడు నమ్మలేదు. ఇప్పుడు ప్రపంచ దేశాలకు కొంత అవగాహన వచ్చింది.